Welcome to IBTV. మియాపూర్లో అపర్ణ enterprises limited ఆధ్వర్యంలో అపర్ణ యూనిస్పేస్ షోరూమ్ ను ప్రారంభించారు. గృహ నిర్మాణానికి కావలసిన అన్ని ఉత్పత్తులను ఒకే చోట అందించాలనే లక్ష్యంతో ఈ సౌకర్యాన్ని ఏర్పాటు చేశామని సంస్థ ఎండీ ఆదిత్యారెడ్డి తెలిపారు. కిచెన్, గార్డెన్, ఇంటీరియర్ డిజైన్ తదితర అవసరాలకు వన్ స్టాప్ సొల్యూషన్ గా యూనిస్పేస్ నిలుస్తుందని అన్నారు.
అక్కడ చేసుకుంటావు కదా. ఇక్కడ కూడా వాడట్లేదు.
గుర్తుంది, గుర్తుంది, గుర్తుంది. We are currently doing a turnover of 2000 crores right now with Aparna Enterprise with all building material products. So today we are meeting here for this beautiful showroom. It's a 1,05,000 square feet showroom and you have all the products, including from windows which comes an external and internal we have aluminum. అంటే అన్ని రకాల ఇంటీరియర్ కావాల్సిన మెటీరియల్స్ అన్నీ ఒకటే చోట దొరకాలనేదే మా సొల్యూషన్ అండి. ఇది ఫ్రమ్ మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ దాకా high end solution, high end houses వరకు కూడా ఇక్కడ ఇంటీరియర్ సొల్యూషన్స్ దొరుకుతాయి. సో ఇది ఈ ప్లేస్లో you have windows and UPVC windows external నుంచి అల్యూమినియం విండోస్, ఇంటీరియర్కి వచ్చేసరికి tiles, CP fittings, sanitary, kitchens, అన్ని రకాల interior, including outdoor furniture, including indoor plantation. Bengaluru airport ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మనకి వాడిన ప్లాంట్స్, ఎయిర్పోర్ట్ లోపల వాడిన వాళ్ళనే, ఆ కంపెనీనే తీసుకొని వచ్చి ఇక్కడ పైన మనం షోరూమ్ పెట్టించామండి. సో వాళ్ళకి ఒక వాళ్ళ పార్ట్ ఇచ్చాం.
ఇంటీరియర్ డిజైన్.
ఇంటర్నల్ లీజింగ్ కాదండి, వాళ్ళకి పార్ట్ ఇచ్చాం. సో that వాళ్ళు పెడితే సేల్ మనకు వస్తుంది అని. సో వాళ్ళు కూడా ఇక్కడ మీకు ఆ చెట్లు అవన్నీ మీరు చూస్తే అవి పెట్టారు. అలా
సార్, ఇది హైదరాబాద్ మార్కెట్ బేస్ చేసి షోరూమ్ నిర్మించారా, లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో?
ఆల్ ఇండియా మార్కెట్లో ఇది ఎవ్రీ సిటీలో మనం ఈ షోరూమ్ పెట్టాలనే మన ఎజెండా అండి. So what our business model is that, so everywhere we will take this 3 acres of land and build 1 lakh square feet, అంటే 1 lakh square feet mezzanine showroom కట్టి ప్రతి సిటీలోకి వెళ్ళాలనేదే మనది.
showroom
సో that every ఇండివిజువల్కి వన్ స్టాప్ సొల్యూషన్ దొరుకుతుంది.
ఎంతమందికి రీచ్ అవ్వాలని ఏమైనా టార్గెట్ ఉందా, లేదంటే ఓన్లీ మియాపూర్లోనే ఫస్ట్ స్టార్ట్ చేశారు?
ఇది హైదరాబాద్లో మటుకు మియాపూర్లో ఒకటే ఉంటుందండి. నెక్స్ట్ మటుకు చిన్న చిన్న షోరూమ్స్ మార్కెట్లో ఓపెన్ చేస్తాము. సో that వాళ్ళు అక్కడ సరిపోకపోతే వాళ్ళు ఇక్కడ గైడ్ చేస్తారండి. అది కాకుండా వేరే సిటీస్లో మటుకు మేజర్ స్టోర్ మటుకు ఒక 2 lakh square feet, sorry, 1 lakh square feet అయితే ఖచ్చితంగా వస్తుంది.
విజయవాడ, బెంగళూరులో ఇక్కడ కూడా సేమ్ ప్లాన్?
బెంగళూరు, చెన్నై అంతా, తర్వాత పూణే అట్లా వెళ్ళాలండి. That is the idea.
And most of the products జనరల్గా ఇంత ఇంత పెద్ద షోరూమ్స్లో, వేరే వాళ్ళ షోరూమ్స్లో వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయరండి. మోస్ట్ ఆఫ్ the product వాళ్ళు ట్రేడింగ్ చేస్తారు వేరే వాళ్ళ దగ్గర కొని. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the product మన మ్యానుఫ్యాక్చరింగ్ తెలంగాణ, ఆంధ్రాలోనే ఉన్నాయండి మన మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ అన్నీ. అక్కడి నుంచి మనం ఇక్కడ ఈ షోరూమ్కి, సో that మనం గ్యారంటీ ఉంటాం. వాళ్ళు ఏదో ట్రేడర్ దగ్గర కొని రేపు పొద్దున్న కిచెన్ ఏదైనా అయినా ప్రాబ్లం రాకుండా, మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే చేస్తున్నాం కాబట్టి మన మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ కూడా డిస్ప్లే అవకాశం వస్తుంది. కాబట్టి అన్ని ఇక్కడ డిస్ప్లే చేసి, ఏదైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేయమో, కొద్దిగా కొన్ని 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 మన దగ్గర లేవు, ఆ ఐటమ్స్ వరకు ఇక్కడ డిస్ప్లే. మన most of the 80% of the product is manufactured by Aparna itself.
అంటే కంపెనీ టు కస్టమర్ అంటారు?
Yes, company to customer.
Thank you.
అదే.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత?